Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ కోడిగుడ్డు ఫ్రై అండి. చాలా బాగుంటుంది. పప్పు, సాంబారు, రసం దేనికైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఇది నేను ఎలా చేసానో చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి, బెండకాయలు పావు కిలో బెండకాయలు తీసుకున్నాను, నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఇవి బెండకాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆనియన్స్ ఉంటే ఎక్కువ బాగుంటుంది టేస్ట్ అనేది. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. కలర్ మారే వరకు, ఆనియన్ మెత్తబడే వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు బెండకాయలను ఇలా చక్రాలుగా కట్ చేశాను కదా, ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాము. వేసేసుకొని కలుపుకోవాలి. ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదండి. బాగా కలపడం వల్ల జిగురు వచ్చేస్తాయి. జిగురు రాకుండా ఉండాలి అంటే కలుపుతూ ఉండాలి, మూత పెట్టకూడదు. మూత పెట్టకుండానే కలుపుతూ ఉండాలన్నమాట. అలానే ఎక్కువ కలిపినా కూడా జిగురు వచ్చేస్తాయండి. చూడండి, ఇప్పుడు బెండకాయలు మగ్గిపోయాయి. చూడండి, పొడిపొడిలాడుతూ కూడా ఉన్నాయి. ఇందులో పసుపు, సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. బెండకాయ అనేది పొడి పొడిగా ఉంటేనే ఫ్రై అనేది బాగుంటుందండి. జిగురుగా ఉండి ఉండకూడదు. చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రై అంతా ఇలా స్ప్రెడ్ చేసేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఇప్పుడు ఎగ్స్ అనేవి వేసేసుకోవాలి. ఇందులో నేను నాలుగు వేస్తున్నానండి, మీరు కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. వేసిన తర్వాత మొత్తం అంతా ఫ్రై మీద ఇలా స్ప్రెడ్ చేయాలన్నమాట. సో చూసారా, ఈ విధంగా అనమాట. చేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వన్ మినిట్ అలానే ఉడకనివ్వాలి. చూడండి, వన్ మినిట్ తర్వాత ఇలా ఉంటుందన్నమాట. పీసెస్ కింద రావాలి. బాగా వెంటనే కలిపేయకూడదు.
నెమ్మదిగా కలపాలి. చూడండి ఈ విధంగా అనమాట, పీసెస్లా ఉండాలి. వెంటనే కలిపేస్తే అలా ఉండదు. అలాగే పైన కారం, జీలకర్ర పొడి వేసుకోవాలండి. స్మెల్ రాకుండా, ఎగ్ అనేది స్మెల్ వస్తుంది కదా, స్మెల్ రాకుండా ఎగ్ జీలకర్ర పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది, మంచి స్మెల్ వచ్చి. వేసి బాగా కలుపుకోవాలి. బాగా విడిపోయేటట్లు కలపకూడదండి. చూడండి ఫ్రై అనేది ఎంత పొడిపొడిలాడుతూ ఉంది కదా. ఇది రసం, పప్పు కానీ, పప్పుచారు కానీ, సాంబారు దేనికైనా సరే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పీసెస్లో ఉంటుంది, ఎగ్ ఇష్టపడతారు కాబట్టి. ఇలా బెండకాయ తినడం ఇష్టం లేకపోతే పిల్లలకి ఇలా కూడా వేసి చేసి పెడితే హెల్త్కి మంచిది కదండి. రెండు కూడా ఎగ్గు మంచిదే, బెండకాయ కూడా మంచిదే. చూడండి ఫ్రై అనేది చాలా పొడిపొడిలాడుతూ ఉంది కదా. అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.